పోలీస్ డిపార్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులపై ఉద్యోగులే మోసగింపు, ఉద్యోగుల్ని ఉద్యోగులే మోసగించే కేసు అనమాట. సో పోలీస్ డిపార్ట్మెంట్లో చోటు చేసుకుంది. మనం విశాఖ నగరంలోని గాజువాక పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐపై కేసు నమోదైంది. రెండు వేల ఇరవై మూడులో నలుగురు కానిస్టేబుల్ నుంచి అధిక వడ్డీ ఆశ చూపి పదిహేను లక్షల వరకు వసూలు చేసిన ఏఎస్ఐ మోతుపల్లి నరసింహరాజుపై కేసు నమోదు చేసినట్లు సిఐ పార్థసారథి తెలిపారు. సిఐ వెల్లడించిన వివరాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు జూన్లో ట్రాఫిక్ విభాగంలో ఏఎస్ఐగా పనిచేస్తున్న నరసింహరాజు సహచర కానిస్టేబుల్ సన్యాసి నాయుడు, శేఖర్, త్రినాథ్, రవి, నానాజీల నుంచి పదిహేను పాయింట్ ముప్పై లక్షల అధిక వడ్డీ ఆశ చూపి తీసుకున్నాడు. లక్షకు పదివేలు చొప్పున రెండు నెలల పాటు వడ్డీ చెల్లించాడు. ఆ తర్వాత నుంచి తాను షేర్ మార్కెట్లో క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్లో నష్టపోయానని తప్పించుకుంటూ వచ్చాడు. రోజులు గడిచిపోతున్న న్యాయం జరగకపోవడంతో కానిస్టేబుల్ సన్యాసి నాయుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. ప్రస్తుతం దీనిపై విచారణ చేస్తున్నట్లు సిఐ పార్థసారథి అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా ఉద్యోగులను ఉద్యోగులే మోసం అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇటువంటి అయితే ఎట్టి పరిస్థితుల్లో సహించమని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.